నిరుద్యోగ జేసి చైర్మన్ ఈరోజు బీఈడి టీచర్ల విషయంలో మరి చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఆర్క్స్ దగ్గరికి వచ్చి మరి సమస్యలు చాలా నీరుగారిపోతుంది బీడీ విద్యార్థులు నష్టపోతున్నారు డీఈడీ చేసి అదే విధంగా ఎస్జిటి వాళ్లకు డెబ్బై శాతం స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు ప్రమోషన్లు ఇవ్వడం వల్ల బీఈడి విద్యార్థులు చాలా నష్టపోతున్నారు ఇక్కడ బీఈడి చేసి ఎస్జిటి వాళ్ళకు సబ్జెక్ట్ ఉండని వాళ్లకు అసలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తే పిల్లలకు ఏ విధంగా చదువు చెప్తారు ఆ విధమైనటువంటి వైఖరి రాష్ట్ర ప్రభుత్వము గ్రహించాలి బీఈడి విద్యార్థులకు మొత్తం దాదాపు నాలుగైదు లక్షల మంది ఇవాళ చదువుకొని రోడ్డు పాలు అవుతున్నారు ఇప్పుడు స్కూల్ చే స్కూల్ ఒక హెచ్ఈటి వాడికే రెండు సార్లు ప్రమోషన్ ఇస్తే థర్టీ పర్సెంట్ రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎక్కడ సరిపోతుంది మేమేమడుతున్నాం ప్రధానమైనటువంటి డిమాండ్ వందకు వంద శాతము హెచ్ బీఈడి చేసిన విద్యార్థులకు స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి అదేవిధంగా థర్టీ పర్సెంట్ రోష్ ఇది హెచ్జీటీ వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వడానికి అవకాశం ఇవ్వలేదప్ప మీరు ఈ విధమైనటువంటి సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళకి ఇవ్వడం వల్ల విద్యా వ్యవస్థ ప్రణాళిక దెబ్బతింటుంది ఎక్కడ కూడా స్కూళ్ళల్లో టీచర్లు లేక పిల్లలు సబ్జెక్టు సరిగ్గా తెలియక ఇలా ప్రైవేట్ కాన్వెంట్ స్కూళ్ళల్లో పోవడం వల్ల పిల్లలు తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక ఇబ్బందులకు గురవుతున్నారు ఇలా చాలా ప్రభుత్వ పాఠశాలలను రేషనైజేషన్ పేరుతోని తాళాలేషన్ నేనేమడుగుతున్నా అవన్నీ మొత్తం కూడా ఓపెన్ చెప్పియాలి ఇలా లంబడి తండ్రిలలో ఎస్సీ వాడలలో అదేవిధంగా బీసీ వాడలలో గ గతంలో ప్రైమరీ స్కూళ్ళు ఉండేటివి ఆ ప్రైమరీ స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయి మొత్తం తారాలు వేసి మొత్తం ఇవాళ కార్పొరేట్ వ్యవస్థకు దారదత్తం చేసిండు రెండవది ఇలా ప్రైమరీ అనేది సపరేట్ చేయాలి అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్ సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది సపరేట్ చేయాలి ఇవి రెండు మిక్స్ చేయడం వల్ల ఎస్జిటి బీఈడి పిల్లలు చాలా నష్టపోతున్నారు కాబట్టి ఇవన్నీ ఇప్పుడు గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నటువంటి జీవోని ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తచ్చుకునేందుకు ఆంధ్రప్రదేశ్ జీవోని అమలు చేయడానికి అనేది మేము సహించాం దాన్ని రద్దు చేయాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ జీవోను సపరేట్ విడుదల చేసి సపరేట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ బీఈడి విద్యార్థులకు ఇవ్వాలి హెచ్జిటి డీడీ పిల్లలకు ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆర్కృష్ణ నేతృత్వంలో ధర్నాలు ఉద్యమాలు చేపడతాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా భుజస్కంధాల మీద మోసుకొని ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కూల రావడానికి కూడా నిరుద్యోగులు ఎన్కార్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఎవరు జాగిరి కాదు ఇవాళ స్కూలు ప్రభుత్వ గత పక్కన రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ పాఠశాలలను దీటుగా ఇలా ప్రభుత్వ పాఠశాలను తెచ్చిదిద్దారు ఇవాళ అక్కడ స్కూల్ అసెంట్ పోస్టులు ప్రతి స్కూళ్ళల్లో చాలా పగడ్బందీగా ఉన్నాయి ఇలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ అండ్ల పోస్టులు మన పదకొండు వేలు వేస్తే జిల్లాకు ఒక్క స్కూల్ అస్టెంట్ పోస్టులు కూడా రావాలి అంటే దానివల్ల ఎంత నష్టపోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థులు అనేది ఆలోచన చేయాలి కాబట్టి స్కూల్ అస్టెంట్ల పోస్టులను తగ్గించకుండా రేపు ఇరవై ఆరు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి మన మన జోనల్ వన్ జోనల్ టూ స్కూల్ అస్టెంట్ల పోస్టులు ప్రమోషన్లు ఇచ్చారు కానీ ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత మిగిలిన పోస్టులన్నీ రిటైర్డ్ అయినటువంటి పోస్టులన్నీ దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల పైచినుకుగా ఖాళీలు ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పుడు భర్తీ చేయడానికి సిద్ధపడాలి ప్రతి స్కూల్లో కూడా లైబ్రరీ పోస్ట్ లేదు లైబ్రరీ పోస్టులు లేకుండా స్కూల్ ఎట్లా పెడతారు అసలు లైబ్రరీ లేకుండా స్కూల్ నడిపిస్తుందా రాష్ట్ర ప్రభుత్వమే గుర్తు చేసుకోవాలి సిగ్గుసరం ఉండాలి అధికారులకు ఆ విధమైనటువంటి వైఖరి చేస్తే స్కూళ్ళు మొత్తం ప్రైవేట్ పాఠశాలలను అంటున్నారు ఫస్ట్ ప్రభుత్వ పాఠశాలలో లైబ్రరీ పోస్టులను భర్తీ చేయండి బీఈీ డీఈడి టీచర్లకు న్యాయం చేయండి డీడీ బీఈడి చేసిన వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయండి దాని తర్వాతనే మీరు డిఎస్సి విషయంలో ఆలోచన చేయాలనేది నిరుద్యోగుల డిమాండ్ లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధపడతాం